V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు headlines. Visakha two town police station వద్ద అస్సాం గార్డెన్లో అయ్యప్ప స్వామి దేవాలయం పదమూడవ వార్షికోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచి స్వామివారికి అభిషేకములు, తర్వాత హోమం కూడా జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు దర్శనానికి విచ్చేశారు.
మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోతా
ఇగో.
తన్మన్నాభుగోభ్యో అయం ధే స్వపమయः ప్రవాంశంతి ప్రతీచేనస్స హరే విశ్వనాయः హోతీతి
చంద్ర గారు ఇప్పుడు వచ్చి టిఫిన్ చెప్పలేదు చెప్పలేదు కదా.
ప్రత్యక్షం బ్రహ్మాసి
జ్ఞానమయో విజ్ఞానమయోసి.
తన్మాం జగదిదం దుష్టోధాయ అవభక్తారౌ.
చూడు పిల్లలు మీ వాళ్ళు. చూడు పిల్లలు మీ వాళ్ళు.
అయ్యప్ప. ఈ శివరామకృష్ణ దేవాలయం కొన్ని వందల సంవత్సరాలుగా ఉంది. అందులో పదమూడేళ్ల క్రితం రమణారెడ్డి గురుస్వామి గారు, సుకుమార్ గారు, మా డివిఎన్ మూర్తి గారి గురుస్వామి గారి సంకల్పంతో ఈ కోవెలు కట్టడం జరిగింది. ఇవాళకి పదమూడేళ్ళు కంప్లీట్ అయ్యాయి. ఈ విధంగా యానివర్సరీ జరుపుకుంటూ స్వామివారికి అభిషేకం, హోమాలు, కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా ఈ ఏరియా కానీ, ఈ ఊరికి కానీ, రాష్ట్రానికి కానీ అంత మంచి జరగాలని కోరుకుంటూ స్వామి.
శివరామకృష్ణ దేవాలయ ప్రాంగణంలో శ్రీధర్మశాస్త్ర ఆలయం నిర్మించి నేటికి పదమూడు సంవత్సరములు అవుతున్న సందర్భంగా ఈరోజు స్వామివారికి అభిషేకములు, విశేష అలంకరణ, హోమ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ గుడి ఇక్కడ నిర్మాణ దాత శ్రీ గ్రంథి రాజేష్ రమా దంపతులు. అలాగే ఈ సంకల్పంతో ఆయన సంకల్పంతో డివిఎన్ మూర్తి గురుస్వామి గారు, అలాగే రమణారెడ్డి గురుస్వామి గారు, ఎల్ఏ సుకుమారు, ఇలాగే మిత్ర బృందం అందరం కలిపి ఈ యొక్క గుడి ఇక్కడ నిర్మించడం జరిగింది. వారికి గ్రంథి రాజేష్ గారికి దినదినాభివృద్ధికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి స్వామివారికి ఆయన చేసిన సేవలు మరవలేనిది. అలాగే ఆయన వ్యాపారాలు అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నాము. ఈ సంవత్సరంతో పదమూడు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి ఈవో గారు కూడా రమాబాయి గారు చాలా మాకు అన్ని సహకారాలు అందిస్తున్నారు. ఆవిడకి కూడా మా తరఫున ఆవిడకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.